Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే 8K subscribers అయితే రీచ్ అయిపోతున్నాం అనమాట. నిజంగా ఒక 1 మంత్లోనే నాకైతే చాలా అంటే చాలా ఒక 2000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిరనమాట. Thank you so much అండి. నిజంగా అసలు ఇన్ని రోజుల కాంచి ఇంత కష్టపడుతున్నా కానీ అసలు సబ్స్క్రైబర్స్ వస్తలేరని చెప్పేసి చాలా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ రోజుటి vlog ఏంటంటే, ఆల్మోస్ట్ నేను ఈ vlog షూట్ చేసి కూడా చాలా డేస్ అయిపోతుంది అనమాట. జాన్ 12th అనమాట. జాన్ 11th ఏమో మా ఆయన బర్త్డే, జాన్ 12th ఏమో మా పెద్దోడు బర్త్డే అనమాట. మా ఆయన బర్త్డే తెల్లారే వీడి బర్త్డే వస్తుంది. బట్ లేట్ అయిపోయింది అనమాట, చాలా డేస్ అవుతుంది. అండ్ ఆల్మోస్ట్ నేను video అప్లోడ్ చేసి కూడా 10 డేస్ అట్లా అయిపోతుంది అనమాట. కొంచెం బిజీ అవ్వడం వల్లనైతే ఇక్కడ vlog అయితే అప్లోడ్ చేయలేనమాట, కొంచెం లేట్ అవుతుంది. అండ్ పిల్లల బర్త్డే కానీ మా ఆయన బర్త్డే కానీ మీ అందరికి తెలిసిందే, ఆల్మోస్ట్ నేను చెప్పేసినాను కదా. అండ్ ఆ రోజైతే ఇంకా క్యారెట్స్ ఉండే అనమాట. పండుగ వస్తుంది కదా, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి క్యారెట్స్ చాలా ఉండే. అండ్ క్యారెట్ హల్వా అయితే ఇక్కడ చేసినాను అనమాట పిల్లలకి. అండ్ డే అంతానైతే ఏం అసలు షూట్ చేసుకోలే అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ అనమాట. వాడైతే ఫ్రెండ్స్ని అందరినీ మంచిగా పిలుచుకున్నాడు. అండ్ యాక్చువల్గా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము పండక్కి. ఇంకా నెక్స్ట్ డేనే కదా పండగ, అయితే బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అక్కడే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే అన్నయ్య వాళ్ళు ఇట్లా అందరూ అమ్మ వాళ్ళు ఇట్లా వేములవాడకి వెళ్తున్నాం అని చెప్పేసి సడన్గా చెప్పారు అనమాట. ఈ ఇయర్ బర్త్డేస్ అన్నీ ఇట్లనే వస్తున్నాయి అనమాట, సండే మండే. అండ్ మా ఆయన బర్త్డేకి ఇంకా వద్దులే ఎలాగో తినం కదా, మళ్ళీ నెక్స్ట్ డేనే కేక్ ఎట్లాగో కట్ చేస్తాం కదా అని చెప్పేసి తనైతే ఓన్లీ చాక్లెట్సే తీసుకొచ్చారనమాట. అండ్ ఈ ఇయర్ తోటైతే మనకి 10 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 11 ఇయర్స్లో కడైతే అడుగు పెట్టేసిండు అనమాట. అండ్ పిల్లలు ఎదుగుతూ ఉంటే పేరెంట్స్కి టెన్షన్ అవుతూ ఉంటుంది కదా. అండ్ నేను ఈ మాట అన్నందుకు చాలామంది నవ్వుకుంటూ ఉంటారు, ఓ నీకు మగపిల్లలే కదా, ఏమన్నా ఆడపిల్లలా, ఎందుకు టెన్షను అని చెప్పేసి చాలా వరకు అంటూ ఉంటారు. ఈ జనరేషన్లో మగపిల్లలని లేదు, ఆడపిల్లలని లేదు. అండ్ ఇద్దరికి సంపాదించేయాలి, ఇద్దరు ఫ్యూచర్ మనదే. ఓ నీకు ముగ్గురు కొడుకులేనా, ఆడపిల్లలు లేరా, నీకేంది ఇంకా ముందు ముందు ఉంటుంది అని చెప్పేసి చాలామంది కొంచెం ఇట్లా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. చాలా అంటే చాలా కోపం వస్తుంది అట్లా మాట్లాడినప్పుడు. అండ్ ఎవ్వరు ఎన్ని విధాలు అనుకున్నా పర్లేదు, అండ్ నా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ అండ్ ఎటువంటి మంచిదో చెడేందో వాళ్ళు తెలుసుకొని అండ్ వాళ్ళ ఫ్యూచర్ హ్యాపీగా ఉండాలనేది నా కోరిక అన్నమాట.
బట్ ఆడపిల్లలేంది, నా ఇంటికి నేనే ఆడపిల్లని అండ్ నా పిల్లలకి నేనే రాఖీ కట్టుకుంటా అని చాలా వరకు రాఖీ కడితే కూడా ఓ ఇట్లా అట్లా అని చెప్పేసి చాలామంది అనుకున్నారనమాట. బట్ ఎవ్వరు ఏమనుకున్నా వాళ్ళు మాకేం పెట్టేటోళ్ళు కాదు, మాకేం వచ్చి చేసేటోళ్ళు ఏం కాదు. బట్ నా పిల్లలు నా ఇష్టం, నాకు నచ్చినట్లు నేను పెంచుకుంటా. మందికి మంచిగా ఉన్నా కష్టమే, చెడ్డగా ఉన్నాక కష్టమే. ఎందుకంటే మంచిగా ఉన్నోడిని వాడిని ఎట్లా చెడగొట్టాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అది చెడ్డగా ఉంటే ఓహో గిట్లా అట్లా అని చెప్పేసి వాడిని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. మంది మాటలు పట్టుకుంటే మనమే ఆగమవుతాం. ఇది నా ఇక్కడ చూడండి భలే happy అనిపిస్తుంది అనమాట నాకు ఇట్లా. అండ్ నా ఇద్దరు పిల్లలు ఇట్లా నవ్వుకుంటూ హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళని చూస్తే నాకైతే నిజంగా కడుపు నిండిపోతూ ఉంటుంది. అండ్ పిల్లలు అన్నాక అంతే కదా, అల్లరి చేస్తూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మేము, నాకు ఇద్దరు అన్నలు అండ్ నేను ఒక్కదాన్నే అన్నమాట. అండ్ మేమైతే అసలు ఎట్లా ఉండేటోళ్ళమో, ఒక ఫ్రెండ్స్ లాగా ఉండేటోళ్ళం అన్నమాట. అస్సలు కొట్టుకోకపోతుంటిమి. అండ్ ఎంతైనా ఇంటికి పెద్దల్లో కొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుందని అంటారు కదా, అది చెప్తూ ఉంటానన్నమాట మా పెద్దోడికి. మా పెద్దన్న మా ఇద్దరిని మంచిగా చూసుకునేదన్నమాట. నేను అదే చెప్తా ఉంటా, అరే పెద్ద మామ మమ్మల్ని ఇద్దరిని ఇట్లా చూసుకుంటున్నానా అండ్ నువ్వు కూడా మంచిగా ఇద్దరు తమ్ముళ్ళని మంచిగా చూసుకోవాలి డాడీ అని చెప్పేసి అయితే ఊరికే చెప్తా ఉంటా అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నగాడైతే గిఫ్ట్ ఇచ్చిండు అనమాట, నేను కొనిస్తా నేను కొనిస్తా అని చెప్పేసి. అండ్ పెన్నులు అయితే ఇక్కడ గిఫ్ట్ ఇచ్చిండు. అండ్ వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చినందుకు రేపు నా బర్త్డేగా మమ్మీ నాకేం గిఫ్ట్ ఇస్తావు అని చెప్పేసి ఇక్కడ అడుగుతా ఉన్నాడు అనమాట. నాకు గిఫ్ట్ ఏం తీసుకురాలేదా అని చెప్పేసి. అస్సలు నాకైతే అసలు మొత్తం ఫీవర్ వచ్చేసింది దెబ్బకే, అసలు నేను ఎటు వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పేసి అయితే నేను అసలు ఏం తీసుకురాలేదు. లేదంటేనా ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ కానీ కొంచెం స్పెషల్ డేస్లల్లో అంటే నాకు కొంచెం డిఫరెంట్గా చేయాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇట్లా బర్త్డేస్ వచ్చినా యానివర్సరీలు వచ్చినా అస్సలు పోనీయను అన్నమాట. కొంచెం ఆ రోజు స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఆ రోజు కొంచెం అంత నీరసంగా ఉండడం వల్ల నేనైతే ఎటు వెళ్ళలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తినిపిస్తున్నారనమాట. అండ్ ఈ మంత్లోనే మా కన్నగాని బర్త్డే కూడా ఉందన్నమాట. 25th one birthday కూడా వాళ్ళ డాడీది, మా పెద్దోడిది అండ్ కన్నగాడిది అనమాట. ముగ్గుది జనవరిలోనే వస్తుంది మంచిగా. అండ్ ఇంకొక 10 డేస్ అయితే మళ్ళీ కన్నగాని బర్త్డే అనమాట. కన్నగాని బర్త్డే రోజు కూడా vlog అయితే నేను షూట్ చేసుకున్నా అండ్ అది కూడా అప్లోడ్ చేస్తా. అసలు ఫస్ట్ బర్త్డేదే అసలు video అంటే నార్మల్గా ఫోటోషూట్ చేపిద్దాము అని చెప్పేసి అని అనుకున్నాము. బట్ అప్పుడు అస్సలు సెట్ కాలేదు. మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత తీపిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అది అన్న పని అటే పోతుంది అనమాట. అసలు మనకి ఇంట్రెస్ట్ కూడా రాదు. ఒక్కసారి మనం ఇంట్రెస్ట్తో మనం అనుకొని ఇది చేయాలి అనుకుంటే అప్పుడే చేసేయాలి. ఓ రేపు చేద్దాం మాపు చేద్దాం అంటే అస్సలు కుదరనే కుదరదు, అటే పోతుంది. అయితే మనం మర్చిపోతూ ఉంటాం అన్నమాట.
ఇంకా తీపియలేదనమాట. ఆల్మోస్ట్ దాని దగ్గర అంటే video కూడా తీసుకున్నాం మేము. video అన్నా సెండ్ చేయమను, అప్లోడ్ చేద్దాము, ఎందుకంటే మెమొరబుల్గా గుర్తుకుంటుంది అని అంటే ఆల్రెడీ ఆయన పంపించిండు. అండ్ మా ఆయననే డిలీట్ చేసిండు అనమాట. మిస్ ఇలా ఎట్లా మిస్ అయిందో ఏమో అర్థం కావట్లేదు, డిలీట్ అయిపోయిందని చెప్పేసి చెప్పిండు అనమాట. అసలు చాలా కోపం వచ్చింది. అండ్ ఈ బర్త్డేకి అయితే మంచిగా vlog అయితే షూట్ చేసుకున్నా. అండ్ మంచిగా, ఎందుకంటే వాడు పెద్దగైనాక చూసుకోవాలి కదా నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసిర్రు అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రెండ్స్ అయితే చాలామంది వచ్చారు. అండ్ ఒక్కొక్కరు అట్లా గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు అనమాట. యాక్చువల్గా అయితే మా ఆయన బర్త్డే రోజే నేను డెలివరీ అయితే ఇంకా ఇద్దరు బర్త్డే ఒకటే రోజు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వు మా ఆయననైతే. అండ్ మా ఆయన బర్త్డేకి అదే పెద్ద గిఫ్ట్ అనమాట, అసలు మర్చిపోలేని గిఫ్ట్. బట్ అది తను ఎక్స్పెక్ట్ చేసిండు అనమాట అదే రోజు డెలివరీ అవుతా అని చెప్పేసి. బట్ అదే రోజు కాదే నెక్స్ట్ డే అనమాట. ఇంకా తనకు happy అనమాట. And first birthday, second birthday, first birthday రాగానే హ్యాపీనెస్ అనమాట. ఇద్దరం ఒకటే రోజు కట్ చేస్తాము, ఇంకా ఇప్పుడు వద్దులే నా బర్త్డే రోజు ఏం అవసరం లేదు కేకు, వాడి బర్త్డే రోజే కేక్ కట్ చేస్తా అని చెప్పేసి అట్లా స్కిప్ చేసుకుంటూ వచ్చిండు అనమాట చాలా రోజులు. అండ్ మళ్ళీ ఇంకా మేము మా ఇంట్లో వరకు చిన్నగా కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తే సెలబ్రేట్ చేస్తే అట్లా కట్ చేసేది. బట్ మా పెద్దోడు పుట్టిన కాంచి తన బర్త్డే మీద తనకి అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించడు అనమాట. అండ్ వీడి బర్త్డేకే ఇంకా అప్పట్లో కట్ చేసేది అనమాట ఇద్దరు అట్లా. మా ఆయన బర్త్డే రోజే డెలివరీ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వు కావచ్చు అని అనిపించింది అనమాట. ఎవ్రీ ఇయర్ అట్లనే అనిపిస్తూ ఉంటుంది వీడి బర్త్డే రోజు, ఎందుకంటే ఆ ఒక్కడే ఎందుకు మిస్ అయింది అని చెప్పేసి. బట్ చాలా అంటే చాలా టైం తీసుకుంటారు కదా మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో డెలివరీ చేయాలంటే. అండ్ నాకు అప్పుడు ఫుల్ ఫీవర్ ఉండే అనమాట డెలివరీకి, చాలా ఫీవరు అమ్మా. అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా అసలు. అంటే ఆ డే మొత్తం చూసిర్రు పాపం, మా ఆయన బర్త్డే రోజు హాస్పిటల్కి వచ్చిండు, ఆ డే మొత్తం చూసిర్రు డెలివరీ అవుతా కావచ్చు అని చెప్పేసి. బట్ కాలేదు, అసలు ఫుల్ ఫీవరు. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే ఆగి అప్పుడు సిజేరియన్ చేసిరనమాట. ఇంకా నార్మల్ కాదు అని చెప్పేసి చాలా అంటే చాలా ఆపరేషన్ కాగానే అసలు ఫుల్ దగ్గు అన్నమాట, జలుబు అయ్యింది. అమ్మో ఎంతైనా నిజంగా ఒక బిడ్డని మనము ఈ భూమి మీదకి తీసుకురావాలంటే మనం ఆల్మోస్ట్ చచ్చిపోయి మళ్ళీ పుడతాము. అలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. అండ్ ఇక్కడ వచ్చేసేమో మా పిల్లలు అయితే తినిపిస్తున్నారు అనమాట. అండ్ ఈరోజు vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ చాలా వరకు డైలీ రొటీన్ పెట్టండి అక్క అని చెప్పేసి ఈ మధ్యనే కొంచెం కొంచెం youtube లో కామెంట్స్ వస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా ఫుల్ అసలు కామెంట్ బాక్సే నేను ఆఫ్ చేసేసినాను అనమాట.